హలో అందరికీ, నిన్న పౌర్ణమి రోజు మేమైతే మా ఇంట్లో సమ్మక్కనైతే ఇలా చేసుకున్నాము. ఆల్రెడీ మినీ జాతర కూడా స్టార్ట్ అయింది. పొద్దున్నే లేచి తులసికోట దగ్గర దీపం అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకోవైపు మా అత్తమ్మ సమ్మక్క పెట్టుకోవడానికి ఇక్కడ బొట్లు అయితే పెట్టేస్తుంది. మేము ప్రతి 2 ఇయర్స్కి జాతరకైతే వెళ్తాము. ఇప్పుడు మినీ జాతర జరుగుతుంది కదా, ఇంట్లో అయితే ఇలా సమ్మక్కనైతే పెట్టుకుంటాము. సమ్మక్కకి సారలమ్మకి బెల్లం అయితే అలా పెట్టుకొని మొదట పోషమ్మ తల్లికి దీపం పెట్టుకొని ఇక్కడ అమ్మవార్లకి దీపం అయితే పెట్టేసుకుంటున్నాము. తర్వాత కొబ్బరికాయలు కూడా కొట్టుకొని ఇంట్లోనే కోడిని అయితే తీసుకొచ్చి దండం పెట్టుకొని కోడిని అయితే కోసుకుంటాము. జాతర వెళ్ళినప్పుడైతే మేకను కూడా కోసుకుంటాము. మరి మీరు కూడా సమ్మక్కని ఇలా చేసుకున్నారా? అయితే కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos.